విక్కీ అయితే పద్మావతికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే యశో దగ్గర ఉండటంతో అక్కడ ఉన్న విక్కీ ఫోన్ చూసి పద్మావతి నువ్వు లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడు, నేను కూడా వింటానని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అయ్యో ఇప్పుడు ఈయన ఏమనేస్తాడో ఏమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి పద్మావతి అయితే విక్కీ ఫోన్ కాల్ని అయితే లౌడ్ స్పీకర్లో పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, బుద్ధి లేదా బుర్ర లేదా నీకు, నాకు కొన్ని కనీసం నువ్వు నాకు చెప్పాలి కదా, నేను నువ్వు నాకు బాసువు కాదు నేనే నీకు బాసుని అని చెప్పేసి అయితే విక్కీ అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యశో అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు పద్మావతితో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి కూడా ఏంటి ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న యశో అయితే విక్కీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న విక్కీ అయితే ఎవడ్రా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న యశో అయితే నేను నీ బాస్ని యశోని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. యశో ఆడెవడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న యశోకి అయితే చాలా కోపం వచ్చేసి విక్కీ అదే నీ బాస్ యశోని, నేను పద్మావతి దగ్గర ఉన్నాను నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే ఒక్కసారిగా కంగారు పడిపోయి అదేంటి వీళ్ళిద్దరు కలిసి ఉన్నారా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అలా చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు నేను ఆయన్ని ఏదో ఒకటి అనేసాను, ఇప్పుడు నేను నా పరిస్థితి ఏం కాను అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోయి యశో మాటలను అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న యశో అయితే విక్కీ నేను ఆఫీస్కు వచ్చి నీతో మాట్లాడుతాను, నువ్వు అంతవరకు సైలెంట్గా ఉండు ఆఫీస్లోనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న విక్కీ అయితే అయ్యయ్యో ఇప్పుడు ఎంత పెద్ద పని చేశాను నేను అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.